అణు బెదిరింపులకు భారత్ భయపడదు. కత్తి మొన చూపించో, అణుబాంబుతో భయపెట్టో, ఎవరైనా మన శిరస్సు వంచాలని చూస్తే, మనల్ని అణిచివేయాలని చూస్తే ఈ దోషం లొంగేది కాదు. ఒక ప్రభుత్వంగా మన కర్తవ్యం మారణాయుధాలకు ఆయుధాలతోటే సమాధానం ఇవ్వడం. లాల్ బహదూర్ శాస్త్రి మాజీ ప్రధాని, బ్రాహ్మణుడే కానీ ఎంత మాట అన్నాడు చూడు. ఎప్పుడు జై హిందూ అనలేదు ఆయన పాపం, జై క్రైస్తవం అనలేదు, జై ముస్లిం అనలేదు. ప్రధానిగా ఉండి దేశ ప్రజలందరినీ సమానం చూసిండు. ఏమంటాడు? కత్తి మొన చూపించో, అణు బాంబులు చూపించో, ఎవరైనా భారతదేశ ప్రజల శిరస్సును వంచాలని చూస్తే ఈ దేశం లొంగేది కాదు. ప్రభుత్వ పరంగా మా కర్తవ్యం ఏంటంటే మారునాయుధాలు చూపించి కనుక మీరు వస్తే తిరిగి మేము ఆ మారునాయుధాలతోటే మీ దేశాన్ని అంతమొందిస్తామని వార్నింగ్ ఇచ్చిండు. గది వార్నింగ్ అంటే ఎక్కడ లాల్ బహదూర్ శాస్త్రి, ఎక్కడ మోడీ? ఈ దెబ్బతోటి మొత్తం మళ్ళీ కాంగ్రెస్ లీడర్ల ధైర్యవంతులు అనేది తెలిసిపోయింది. భారతదేశాన్ని కాపాడింది ఈ కాంగ్రెస్ లీడర్లే అనేది తెలిసిపోయింది. జస్ట్ నమ్మించింలా ఇన్ని రోజులు మనల్ని హిందువుల సాకు చూపి, హిందుత్వం అనే సాకు చూపి మోడీ అనే ఒక అసమర్థుణ్ణి, ఒక భయస్థుణ్ణి, ఒక బెదురోన్ని, ఒక అదురోన్ని మన మీద లీడర్ అని రుద్దిండు. ఎందుకంటే హిందువులంతా చాలా మంది ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఏమన్నా ఇక వీళ్ళు అనవసరంగా ఒట్టిగానే ఇతరుల మీద దురుసుగా ప్రవర్తిస్తారనే ఉద్దేశంతో ఇన్ని రోజులు సామాన్యులు నోరు మూసుకున్నారు. ఇప్పుడు నోరు మూసుకోరు. ఇక చూడు లాల్ బహదూర్ శాస్త్రి గారు ఎంత గట్టిగా సమాధానం ఇచ్చిండో.